Next question 15th question. పెద్ద పెద్ద పట్టణాలలో సభలు నిర్వహించి 3 నిమిషాలు ఆంగ్ల పదాలు ఉపయోగించకుండా ఏదేని ఒక అంశంపై తెలుగులో మాట్లాడడం అనే పోటీల ద్వారా తెలుగు భాషాభివృద్ధిని ప్రోత్సహించిన వారు ఎవరు? First one Paruchuri Gopalakrishna, second one C Narayana Reddy, third one Nanduri Ramakrishnacharyulu, fourth one Madugula Nagaphani Sharma. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer Paruchuri Gopalakrishna. పెద్ద పెద్ద పట్టణాలలో సభలు నిర్వహించి 3 నిమిషాలు ఆంగ్ల పదాలు ఉపయోగించకుండా ఏదైనా ఒక అంశంపై తెలుగులో మాట్లాడడం అనే పోటీల ద్వారా తెలుగు భాషా అభివృద్ధిని ప్రోత్సహించిన వారు Paruchuri Gopalakrishna. Next question 16th question. అధికార భాషా సంఘం అధ్యక్షులుగా జిల్లాల్లో విస్తృత పర్యటనలు జరిపి కార్యాలయాల్లో తెలుగు భాష అమలుకు విశేష కృషి చేసిన వారు ఎవరు? First one C Narayana Reddy, second one Gajjala Mallareddy, third one Nanduri Ramakrishnacharyulu, fourth one Vavilala Gopalakrishnayya. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer Nanduri Krishnamacharyulu. అధికార భాషా సంఘం అధ్యక్షులుగా జిల్లాల్లో విస్తృత పర్యటనలు జరిపి కార్యాలయాల్లో తెలుగు భాష అమలుకు విశేష కృషి చేసిన వారు ఎవరు అంటే నండూరి రామకృష్ణమాచార్యులండి. నెక్స్ట్ క్వశ్చన్ 17th question. పరిపాలనకు సంబంధించిన తెలుగు పారిభాషిక పదకోశం ఎవరి ఆధ్వర్యంలో ఎప్పుడు వెలువడింది? First one Ayyadevara Kaleswararao 1961, second one Vavilala Gopalakrishnayya 1958, third one Dasarathi Krishnamacharyulu 1964, fourth one C Narayana Reddy 1965. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, Ayyadevara Kaleswararao 1961. పరిపాలనకు సంబంధించిన తెలుగు పారిభాషిక పదకోశం అయ్యదేవర కాళేశ్వరరావు ఆధ్వర్యంలో 1961లో అయితే వెలువడడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ 18th question, ఎవరు తన ప్రయోగాల ద్వారా సంపాదనావాదాన్ని నిరూపించారు? First one Pavlov, second one Max Muller, third one BF Skinner, fourth one Thorndike. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. క్విక్ రివిజన్ వీడియోస్ మాత్రం చేసేసాను ఆల్రెడీ, అన్ని వీడియోస్ ఆల్రెడీ చేసేసాను. ఆ వీడియోస్ అన్ని లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో అందరూ ఒకసారి చూసుకోండి, ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీకు యూజ్ఫుల్గా అయితే ఉంటాయి కంటెంట్ అంతా కూడాను. Third one is the right answer, BF Skinner అండి. బిఎఫ్ స్కిన్నర్ తన ప్రయోగాల ద్వారా సంపాదనావాదాన్ని నిరూపించారు. ఏ వాదాన్ని నిరూపించారు? సంపాదనావాదం. ఎవరు నిరూపించారు? BF Skinner. Next question 19th question, మొట్టమొదట తెలుగును అధికార భాషగా అమలు జరపాలని ఆంధ్ర అసెంబ్లీలో వావిలాల గోపాలకృష్ణయ్య ప్రవేశపెట్టిన తీర్మానాన్ని ఏ రోజున ఏకగ్రీవంగా ఆమోదించారు? First one 20th/10/1953, second one 29th/9/1965, third one 29th/9/1955, fourth one 29th/11/1956. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, 29th/9/1955. మొట్టమొదట తెలుగును అధికార భాషగా అమలు జరపాలని ఆంధ్ర అసెంబ్లీలో వావిలాల గోపాలకృష్ణయ్య ప్రవేశపెట్టిన తీర్మానాన్ని ఏ రోజున ఏకగ్రీవంగా ఆమోదించారు? అంటే 29వ తేదీ 9 నెల 1955న అయితే ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. So next question 20th question, ఏ వాదం ప్రకారం ప్రేరణలు ప్రతిస్పందనల మూలంగా లభించే ప్రవృత్తులు అలవాట్లు జ్ఞానంగా మారుతాయి? ఫస్ట్ వన్ సంపాదనావాదము, సెకండ్ వన్ స్వతసిద్ధవాదము, థర్డ్ వన్ సాంకేతిక వాదము, ఫోర్త్ వన్ డింగ్ డాంగ్ వాదము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, సంపాదనావాదం అండి. ఈ సంపాదనావాదం ప్రకారము ప్రేరణలు ప్రతిస్పందనల మూలంగా లభించే ప్రవృత్తులు అలవాట్లు జ్ఞానంగా మారుతాయి. నెక్స్ట్ క్వశ్చన్ 21st question, ఏ గూటి చిలుక ఆ గూటి పలుకులు పలుకుతుందనే నానుడి ఏ భాషా పదాన్ని సమర్థిస్తుంది? ఫస్ట్ వన్ స్వతసిద్ధవాదము, సెకండ్ వన్ క్రమ పరిణామ వికాసవాదము, థర్డ్ వన్ సాంకేతిక వాదము, ఫోర్త్ వన్ సంపాదనావాదము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి అమ్మా.
Fourth one is the right answer, సంపాదనావాదము. ఏ గూటి చిలుక ఆ గూటి పలుకులు పలుకుతుందనే నానుడి సంపాదనావాదం భాషా పదాన్ని సమర్థిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ 22nd question, బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్త భాష అని ఎవరన్నారు? First one Isler, second one Ramachandra Varma, third one Hackett, fourth one Simon Potter. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Isler. బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్తే భాష అని ఇజ్లర్ అన్నారు. So next question 23rd question, Andhra Pradesh అధికార భాషా సంఘం మొట్టమొదటి అధ్యక్షుడు ఎవరు? First one Madugula Nagaphani Sharma, second one Duggirala Gopalakrishnayya, third one Vavilala Gopalakrishnayya, fourth one doctor C Narayana Reddy. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, Vavilala Gopalakrishnayya. Andhra Pradesh అధికార భాషా సంఘం మొట్టమొదటి అధ్యక్షుడు ఎవరమ్మా? Vavilala Gopalakrishnayya. Next question 24th question, Telugu లిపికి మూలం ఎవరు? ఫస్ట్ వన్ బ్రహ్మీ లిపి, సెకండ్ వన్ మూల ద్రావిడ లిపి, థర్డ్ వన్ వేంగి చాళుక్య లిపి, ఫోర్త్ వన్ క్యూనిఫామ్ లిపి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. Telugu లిపికి మూలం ఏది? బ్రహ్మీ లిపి. బ్రహ్మీ లిపి అనేది తెలుగు లిపికి మూలమమ్మ. నెక్స్ట్ క్వశ్చన్, డయలెక్ట్ అనగా? ఫస్ట్ వన్ వ్యవహారికం, సెకండ్ వన్ మాండలికం, థర్డ్ వన్ గ్రాంధికం, ఫోర్త్ వన్ శిష్ట వ్యావహారికం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి అమ్మా. వీలైతే మీ ఫ్రెండ్స్కి మన వీడియోస్ని షేర్ కూడా చేయండి, ప్లీజ్ సజెస్ట్ చేయండి. Second one is the right answer, మాండలికం. డయలెక్ట్ అనగా మాండలికం. So next question 26th question, కనీస అభ్యసన స్థాయిలను ఏ కమిటీ ప్రతిపాదికగా నిర్ధారించారు? ఫస్ట్ వన్ సెకండరీ విద్యా కమిషన్, ఫస్ట్ వన్ సెకండరీ విద్యా commission, second one Kothari commission, third one జాతీయ విద్యా కమిషన్, ఫోర్త్ వన్ మాధ్యమిక విద్యా కమిషన్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో అన్ని వీడియోస్ లింక్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు అన్నీ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో చూసుకోండి, మంచి స్కోర్ తెచ్చుకోండి.
Third one is the right answer, జాతీయ విద్యా కమిషన్. కనీస అభ్యసన స్థాయిలను జాతీయ విద్యా కమిషన్ కమిటీ ప్రాతిపదికగా నిర్ధారించడం జరిగిందమ్మా. ఓకేనా? సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే భావ వినిమయానికి ఉపకరించే సాధనం ఏంటి? ఫస్ట్ వన్ శ్వాస, సెకండ్ వన్ భాష, థర్డ్ వన్ ధ్యాస, ఫోర్త్ వన్ మోస. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి పెట్టాను కదా, ఆ లింక్స్ అన్నీ కూడా ఒకసారి చూసుకోండి. మస్ట్ అండ్ షుడ్గా క్విక్ రివిజన్ మారథాన్ వీడియోస్ and quick revision bits videos మీకు చాలా యూస్ఫుల్గా అయితే ఉంటాయి. ఆన్సర్ కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. లైవ్ ఇప్పుడు అవుతుంది అండ్ లైవ్ తర్వాత ఎన్నిసార్లు అయినా మీరు చూసుకోవచ్చు, పర్లేదు, ప్రాబ్లం అయితే లేదు. ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer, భాష. భావ వినిమయానికి ఉపకరించే సాధనం ఏంటమ్మా? భాష. భావ వినిమయం అంటే ఏంటి? మనలో ఉండే భావాలను ఎదుటి వాళ్ళకి చెప్పడము, ఎదుటి వాళ్ళ నుంచి మనం భావాలను గ్రహించడము. అంటే భావ వినిమయం, మనలో ఉన్న భావాలను వినిమయం చేస్తున్నాము, చెప్తున్నాము, వింటున్నాము, గ్రహిస్తున్నాము, ప్రతిస్పందిస్తున్నాము. వీటికి ఉపకరించే సాధనం ఏంటి? మన భావాలను దేని ద్వారా వ్యక్తం చేస్తాము? భాష ద్వారా వ్యక్తం చేస్తాం. కాబట్టి భావ వినిమయానికి ఉపకరించే సాధనం ఏంటి అంటే భాష. నెక్స్ట్ క్వశ్చన్, సెకండ్ క్వశ్చన్, ఒక వ్యక్తి తన ఆలోచనలను ఇంకొక వ్యక్తికి యాదృచ్ఛికమైన వాగ్రూప సంకేతాల ద్వారా వ్యక్తం చేసే విధానమే భాష అని నిర్వచించింది ఎవరు? First one John P Hughes, second one Simon Potter, third one Hackett, fourth one sir Sapphire. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, John P Hughes అండి. ఒక వ్యక్తి తన ఆలోచనలను ఇంకొక వ్యక్తికి యాదృచ్ఛికమైన వాగ్రూప సంకేతాల ద్వారా వ్యక్తం చేసే విధానమే భాష అని నిర్వచించింది ఎవరు? John P Hughes. So next question, third question, అనంతమైన వాక్యాల సముదాయం భాష అని భావ వినిమయంలో వాక్యానికి ప్రాధాన్యతనిచ్చింది ఎవరు? First one Sapphire, second one Gibson, third one Hackett, fourth one MN Bach. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, MN Bach. అనంతమైన వాక్యాల సముదాయం భాష అని భావ వినిమయంలో వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చింది ఎవరమ్మా? ఎంఎన్ బాక్. ఓకేనా? So next question, fourth question, ధ్వనికి అర్థానికి లయాత్మక సంబంధం ఉందని చెప్పే వాదం ఏంటి? ఫస్ట్ వన్ డింగ్ డాంగ్ వాదం, సెకండ్ వన్ సంపాదన వాదం, థర్డ్ వన్ స్వతసిద్ధవాదం, ఫోర్త్ వన్ పూపు వాదం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So answer first one is the right answer, ding dong వాదం. ధ్వనికి ఆ ధ్వనికి సంబంధించిన అర్థానికి సంబంధం ఉంది అని చెప్పేటువంటి వాదం ఏంటి? డింగ్ డాంగ్ వాదం. ఓకేనా? First one is the right answer. So